నామినేషన్ దాఖలు చేయటం జరిగింది. ఈ నామినేషన్ దాఖలు చేయటానికి అనేక మంది సపోర్టర్సు ఒక ర్యాలీగా మేము బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వరకు రావటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ఆనాడు అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించే అవకాశం నాకు కలిగింది. మరి ఈరోజు ఈ నామినేషన్ వేసే కార్యక్రమం కూడాను ఆ విగ్రహం నుంచే మొదలు పెట్టుకోవటం అనేది నాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ఈరోజు నాతో నేను నామినేషన్ దాఖలు చేశాము. ఒక మూడు సెట్స్ ఆఫ్ నామినేషన్స్, ముగ్గురు డిఫరెంట్ ప్రపోజల్స్తో మూడు సెట్స్ ఆఫ్ నామినేషన్స్ వేయటం జరిగింది. నామినేషన్ పేపర్స్ అన్నీ కూడాను సవ్యంగానే ఉన్నాయి. మరి ఈ సందర్భంగా నేను Nellore ఓటర్లందరికీ కూడాను అభ్యర్థన చేస్తున్నాను. నా అభ్యర్థనని మీరు సపోర్ట్ చేయండి. నాకు ఓటు వేసి మరొకసారి ఈ జిల్లా ప్రజలకి సేవలు అందించే అవకాశాన్ని కలిగించండి అని, అదే సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మీడియా మిత్రులు, మీడియా సంస్థలు అందరికి కూడాను నేను అభ్యర్థిస్తున్నాను. మీ మీరు కూడాను మీరు నా యొక్క అభ్యర్థాన్ని, నేను నా యొక్క ఆలోచనల్ని ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళేందుకు మీరు చాలా కీలక పాత్ర వహించేవారు కాబట్టి మీ సహకారాన్ని కూడాను నేను అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.